వర్షాలు సమృద్ధిగా పడడంతో ఖరీఫ్ సీజన్ ఇప్పటికే ప్రారంభమైంది. రైతులంతా పొలాలు దున్ని విత్తనాలు నాటడం పూర్తయింది. అయినా ఇప్పటికీ తెలంగాణ ప్రభుత్వం నుంచి రైతులకు ఎటువంటి సాయం అందలేదు. రైతులకు పెట్టుబడి సాగు సమయంలో అందించే రైతు భరోసా సాయం కోసం తెలంగాణలో అన్నదాతలు ఎదురుచూడడం తప్పడం లేదు. అర్హులైన ప్రతి రైతుకు ఎకరానికి 15,000 రూపాయలు పెట్టుబడి సాయం అందిస్తామని తెలంగాణలో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఖరీఫ్ ప్రారంభమై నెల రోజులు దాటినా ఇప్పటికీ రైతు భరోసాలో ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో రైతు భరోసా పథకంపై అధ్యయనం చేసి విధి విధానాలు రూపకల్పనకు రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ ఉప సంఘాన్ని ఏర్పాటు చేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్బాబుతో కమిటీ వేశారు. అయితే రైతు భరోసా పథకం ఎవరెవరికి వర్తింపజేయాలి, ఎన్ని ఎకరాలకు ఇవ్వాలన్న దానిపై తర్జన భర్జనలు కొనసాగుతున్నాయి. పైలట్ ప్రాజెక్టులో భాగంగా గ్రామాల వారీగా రైతుల నుంచి అభిప్రాయాలు సేకరిస్తున్నారు. ప్రతి సహకార సంఘం పరిధిలో రైతులతో మాట్లాడి అడిగి తెలుసుకుంటున్నారు. 5 ఎకరాలు, 8 ఎకరాలు, 10 ఎకరాలు ఇలా ఎన్ని ఎకరాల లోపు వారికి ఈ పథకం వర్తింపజేస్తే బాగుంటుందని వారి నుంచే అభిప్రాయాలు సేకరిస్తున్నారు. ఈ సమాచారాన్ని క్రోడీకరించి వ్యవసాయ శాఖ ప్రభుత్వానికి నివేదించనుంది. గత ప్రభుత్వం హయాంలో ఇష్టానుసారం రైతు భరోసా సాయం అందజేశారు. బడా భూస్వాములు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు, ఫామ్ హౌస్ ఉన్న భూములు, రిసార్ట్లు ఉన్న భూములు, కమర్షియల్ వ్యాపారాలు వినియోగిస్తున్న భూములకు సైతం రైతు భరోసా డబ్బులు పడేవి. దీంతో ఈ పథకం అమలుపై చాలా విమర్శలు వచ్చాయి. పన్నుల ద్వారా వచ్చిన ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని చాలామంది మండిపడ్డారు. దీంతో సర్వే ద్వారా ఇలాంటి భూములన్నింటినీ తొలగించనున్నారు. దీంతో ప్రభుత్వంపై భారం తగ్గించడంతో పాటు అర్హులకు మాత్రమే సాయం అందే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అనర్హులకు పైసా కూడా చెల్లించేది లేదని సీఎం స్పష్టం. 5 ఎకరాలు లేదా 8 ఎకరాలు లేదా 10 ఎకరాలు ఇలా ఎన్ని ఎకరాల లోపు వారికి ఈ పథకం వర్తింపజేస్తే బాగుంటుందని గ్రామాల వారీగా రైతుల నుంచి అభిప్రాయాలు తీసుకుని వ్యవసాయ శాఖ ప్రభుత్వానికి నివేదించింది. దీని ప్రకారం మాత్రమే రైతుల ఖాతాలో రైతులకు రైతు బంధు సాయం జమ చేయనుంది తెలంగాణ ప్రభుత్వం.